హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi Home Talks. ఈరోజు మనందరికీ ఫేవరెట్ చాట్ రెసిపీ పానీపూరి రెసిపీని ఈరోజు మీకు నేను చేసి చూపిస్తున్నాను. అయితే పానీపూరీస్ అయితే బయట తెచ్చానండి. ప్రతిసారి ఇలాగే చేస్తాను, ఏదో ఒకటి రెండు సార్లు మాత్రం చేశాను అంతే పానీపూరీస్ని ఇంట్లో. ఆ తర్వాత ఈరోజు నేను ఈ శనగలు, ఆ తర్వాత పల్లీలు, స్ప్రౌట్స్ వేసానన్నమాట. అవి కాస్త మిగిలిపోయాయి, వాటికి తోడు ఇంకాస్త తెప్పించాను బయట. మనకు సూపర్ మార్కెట్స్లో స్ప్రౌట్స్ దొరుకుతాయి. ఇలా పల్లీలు శనగలు నేను ఆల్రెడీ వేసి ఉంచానన్నమాట. అయితే పానీపూరి చేయమన్నారు ఇంట్లో, అయితే రెసిపీ చేస్తున్నాను కదా, ఎలాగో వీడియో పెట్టేద్దామనేసి చేస్తున్నాను. ఇందులో పెసలు ఇలాంటివన్నీ వేసాను. ఆ తర్వాత ఉప్పు వేసేసి ఒక బౌల్లో కానీ ఇలా పెద్ద ప్లేట్లో సామానంలో కానీ వేసేసి కడిగేసేయండి. నీళ్లు వేసేసి, బయట తెచ్చినవి కదా, కాస్త ఉప్పు వేసి కడిగేస్తే కాస్త రెసిపీ హెల్తీగా ఉంటుంది, మనకు తినడానికి కూడా మిగిలిపోతే చాలా బాగుంటుంది. చూడండి, ఇవేమో పల్లీలు, ఆ తర్వాత శనగలు, నెక్స్ట్ పెసలు, ఇంకోటి అలసందలు కూడా ఉన్నాయి. అయితే ఈ కర్రీని చాలా చాలా వెరైటీస్ చేస్తూ ఉంటారు, కర్రీ వెరైటీస్ పానీపూరిలోకి. నేనైతే రకరకాల వెరైటీస్ చేస్తుంటాను. ఇది కూడా చాలా బాగుంటుందండి. మనకు two in one recipe అయిపోతుంది. ఎందుకో చెప్తాను నేను. ఇవన్నీ కూడా కాస్త ఫిల్టర్ చేసేసి నీళ్ళన్నీ వడకట్టిన తర్వాత కుక్కర్లోకి డైరెక్ట్గా వేస్తున్నాను. కొంచెం ఉప్పు వేసేసి, అంటే ఈ శనగలకు ఈ స్ప్రౌట్స్కి సరిపోయినంత ఉప్పు వేసేసి నేను కుక్కర్లో స్టవ్ వెలిగించేసి కుక్కర్ పెట్టేశాను. బాగా మీడియం ఫ్లేమ్లో ఎయిట్ విజిల్స్ రానివ్వండి, చాలా మెత్తగా అవ్వాలి, అప్పుడే బాగుంటుంది. ఆ తర్వాత పానీపూరికి కావాల్సిన మసాలా కూడా ప్రిపేర్ చేస్తున్నాను. కాస్త చింతపండు, అంటే ఒక నిమ్మకాయ సైజు చింతపండుని వేడి నీళ్ళల్లో నానబెట్టేసేయండి. మొదట కడిగేసేయండి, కాస్త నీళ్లు వేసేసి దుమ్ము పోతుంది. ఆ తర్వాత వేడి నీళ్ళలో నానబెట్టేసేయండి, తగినన్ని నీళ్లు వేసేసి బాగా మెత్తగా అవుతుంది. దీన్ని మా ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకోవాలి. కొంచెం మిగిలించాను, ఒక టూ స్పూన్స్ మిగిలించాను. మనకు తక్కువైతే యాడ్ చేసుకోవచ్చు, సరిపోయిందంటే వేరే దానికి యూస్ చేసుకోవచ్చు. పీచు ఉంటే తీసేయండి. నెక్స్ట్ ఇందులోకి సీక్రెట్ ఇంగ్రీడియంట్ వాము వేస్తున్నానండి నేను. ఎందుకంటే స్ప్రౌట్స్ వాడుతున్నాను కదా, అవన్నీ శనగలు పెసలు ఇలాంటివి మనకు పొట్ట ఉబ్బరం లేకుండా ఇబ్బంది లేకుండా ఈ వాము వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది మసాలా. నెక్స్ట్ జీలకర్ర పొడి వేసాను. ఆ తర్వాత బ్లాక్ సాల్ట్ వేసాను. అందులోకి రెండు మూడు మిరియాలు కూడా వేసాను. నెక్స్ట్ ఇంకో సీక్రెట్ ఏంటి అంటే డ్రై పుదీనా, ఇలా ఎండాకాలంలో పుదీనా కడిగేసి బాగా డ్రై చేసేసి డబ్బాలో వేసి పెడతాను. ఎయిర్ టైట్ డబ్బాలో మనకు సంవత్సరం అంతా వాడుకోవచ్చు, చాలా రెసిపీల్లోకి వాడుకోవచ్చు. పుదీనా వేసాను, మూడు పచ్చిమిరపకాయలు వేసాను. నెక్స్ట్ బాగా తాజా కొత్తిమీర కూడా వేసి ఉప్పు వేసేసి ఆ తర్వాత నెక్స్ట్ మాకైతే పానీపూరి వాటర్లోకి బెల్లం అయితే కావాలండి. స్వీట్ పానీ అన్నమాట. స్వీట్ పానీ కాకుండా ఓన్లీ కారా పానీ వాడే వాళ్ళకి, యూస్ చేసే వాళ్ళకి బెల్లం వేసుకోవద్దండి. కానీ చట్పటిగా బెల్లం వేస్తేనే చాలా సూపర్గా ఉంటుంది. ఆ తర్వాత ఎంత వీలవుతే అంత మెత్తగా పేస్ట్ తయారు చేసుకోవాలి. దీన్ని ఫిల్టర్ కూడా చేయక్కర్లేదు, అంత మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఇది బాష్ మిక్సీ అన్నమాట, చాలా మెత్తగా పేస్ట్ అవుతుంది. ఎవరైనా కొనాలనుకునే వాళ్ళకి, అంటే మిక్సీలు పాడైపోయి కొత్తగా కొనాలనుకునే వాళ్ళకి బాష్ మిక్సీ మంచి అడ్వైస్ అన్నమాట. ఆ తర్వాత ఇంకా తగినన్ని నీళ్లు వేసేసి పానీపూరికి పా వాటర్ రెడీ అయిపోయింది. కొంచెం టేస్ట్ చూశాను, నాకు ఉప్పు, పులుపు, కాస్త బెల్లం కూడా తక్కువ అనిపించింది. బెల్లం తినని వాళ్ళకంటే, స్వీట్ ఇష్టపడిన వాళ్ళకి అసలు బెల్లం వేసుకోవద్దండి. బెల్లం వేసుకుంటే తగినంత వేస్తేనే బాగుంటుంది. ఆ పులుపుకి, ఆ కారానికి, ఆ ఉప్పుకి అలా ఈక్వల్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఆ తర్వాత నెక్స్ట్ చెయ్యి కడిగేసుకున్నాను. ఇప్పుడు సన్నగా తరిగి తరిగిన ఉల్లిపాయల్ని ఈ వాటర్లో వేసేయండి. కాస్త బాగా చేత్తో పిసికేసేయండి. ఇంకా టేస్ట్ ఉంటుంది, మొత్తం గిన్నె గిన్నె తాగాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. ఇది కూడా two in one panipuri water అన్నమాట. చూసారు కదా, మీకేం గుర్తొచ్చింది ఇది ఇలా చేస్తూ ఉంటే? ఒకటైతే గుర్తొచ్చి ఉంటుంది, అది నేను లాస్ట్ ఆఖర్లో అడుగుతాను, ఖచ్చితంగా మీకు గుర్తే వచ్చింటుంది ఈ వాటర్ కలుపుతూ ఉంటే. ఆ తర్వాత చిన్న చెంబులోకి వేసేసి ఇంకా నేను ఆగలేకపోయాను, తాగేశానన్నమాట. మనకు పానీపూరి వాటర్ తాగుతూనే ఎలా అనిపించాలి, మన బ్రెయిన్లో ఒక బెల్ అయితే కొట్టాలండి, ఒక బల్బ్ అయితే వెలగాలి, అంత బాగుండాలి. సూపర్ అంటే సూపర్గా ఉంది. నేను చెప్పడం కాదు, మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, అంత బాగుంటుంది. ఇలా మనము ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే అసలు బయట తిననే తినరండి, అంత బాగుంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. అన్నీ మన ఇంట్లో ఉండే పదార్థాలతోనే చేసుకోవచ్చు. కుక్కర్ కూడా చల్లారింది, బాగా మెత్తగా అయ్యాయి. పెసలు ఉంటాయి కదా, అవి బాగా పేస్ట్ లాగా అయిపోతాయి మనం మ్యాష్ చేసినప్పుడు. మిగిలినవి అక్కడక్కడ కొంచెం క్రంచీగా మనకు తినేటప్పుడు తగులుతూ ఉంటాయి. అందులోకి ఒక్క స్పూను జీలకర్ర పొడి వేశాను. ఇంకా ఏమీ అక్కర్లేదు ఇందులో, ఏ రకమైన కారం కానీ ఏమీ అక్కర్లేదు, ప్లెయిన్గా అలాగే వదిలేసేయండి. ఉప్పు ఆల్రెడీ వేసాం కదా, తక్కువ అనిపిస్తే వేసుకోవచ్చు. పానీపూరికి ఇలా కర్రీ ఆలుతో కూడా చేసుకోవచ్చు, రకరకాలు చేసుకోవచ్చు. ఆలు మిక్స్ సింగిల్ ఇలా శనగలు లాంటివి వేసుకోవచ్చు, పెసలు వేసుకోవచ్చు, ఇలా రకరకాలుగా చేసుకోవచ్చు అన్నమాట.
మనమందరము పానీపూరి ఎంత ఇష్టపడతామంటే ఒకప్పుడు వీకెండ్ చాట్గా ఉంటుంది. ఇప్పుడు ఎప్పుడు వీలైతే అప్పుడు మనకు బయట బండ్లు దొరుకుతాయి, పానీపూరి తినేసి వస్తుంటారు, సింపుల్గా అయిపోతుంది అనేసి. అంటే మనకు నోటి తుత్తర ఉంటుంది కదా, తినాలని తాపత్రయము, అలా తినేస్తూ ఉంటారు. ఇలా నేను కర్రీ వేసేసి కొంచెం ఆనియన్స్ వేసేసి ఇంకా నేను చేసిన పానీపూరి వాటర్ వేసేసి తింటే ఉంటుంది. ఆహా ఓహో సూపర్ అంతే. ఇంకా నేను వేరే మాట చెప్పను, సూపర్ అనే చెప్తాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి. నేనైతే ఆగలేకపోయాను. ఇంకా మా వారు పిల్లలు వెయిటింగ్ అనమాట. నేను చేస్తూనే ఒక మూడైతే అలా తినేసాను. నేనైతే ఆగలేనబ్బా తినకుండా. మీరు ఇలా చేస్తూ ఉంటే మీకు టెంప్టింగ్గా ఉందా? కొంచెం వేడి వేడిగా ఉంది కర్రీ, నాకైతే భలే టేస్టీగా ఉండింది. టూ ఇన్ వన్ కర్రీ చేశాను, two in one panipuri water చేశాను. అయితే two in one curry next డేకి నేను శాండ్విచ్గా యూస్ చేశాను. దాంట్లో కొంచెం గరం మసాలా వేసి కొంచెం పచ్చిమిరపకాయలు వేసేసి కాస్త వేడి చేసేసి మా వారికి శాండ్విచ్లో పెట్టి ఇచ్చాను. సూపర్ అనుకుంటూ తిన్నారు. ఆ తర్వాత ఈ వాటర్ ఉంది కదా, ఈ వాటర్ని పచ్చి పులుసులాగా యూస్ చేసుకోవచ్చు. అంటే అన్నంలోకి కలుపుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. ఎంత బాగుంటుందో. మా అబ్బాయి అయితే ఆగలేకపోయాడు, వాడికి చాలా ఇష్టము. అలా అన్నంలో కలుపుకొని తినండి, భలేగా ఉంటుంది. ఏం లేనప్పుడు నెక్స్ట్ డే పెట్టుకొని తినండి, వేడి వేడి అన్నంలో కానీ చల్లన్నంలో కానీ చాలా బాగుంటుంది. చూసారు కదా నేను చేసిన ఈరోజు ఈ పానీపూరి ప్రిపరేషను ఎలా ఉందో నాకు కామెంట్స్ ద్వారా తెలపండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.